కొత్త ట్రాఫిక్ రూల్స్ అతిక్రమిస్తే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. దేశంలో రోజూ ఎక్కడో ఒకచోట రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. డ్రైవర్లు చేసే తప్పిదాల వల్ల ఎంతోమంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. మితిమీరిన వేగం, నిర్లక్ష్యం, అవగాహన లోపం, మద్యం తాగి వాహనాలు నడపడం వంటి అనేక కారణాల వల్ల నిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ట్రాఫిక్ నిబంధనలు ఎంత కఠినంగా ఉన్నా, ఎన్ని చలాన్లు విధించినా వాహనదారులు చేసే తప్పిదాల వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు చెబుతున్నారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తెలంగాణ ట్రాఫిక్ పోలీసులు హెచ్చరించారు. వివరాల్లోకి వెళితే, తెలంగాణలో రోడ్డు ప్రమాదాల నివారణకు ట్రాఫిక్ నిబంధనలను కఠినతరం చేశారు. కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన కొత్త క్రిమినల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం ట్రాఫిక్ నిబంధనలు పాటించకుంటే వాహనదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ పోలీసులు హెచ్చరించారు. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో hyderabad చార్మినార్ పోలీస్ స్టేషన్లో తొలి కేసు నమోదైంది. నంబర్ ప్లేట్ లేకుండా డ్రైవింగ్ చేసినందుకు వాహనదారుడిపై Indian Penal Code B N S section రెండు వందల ఎనభై ఒకటి ఎనభై ఏ మరియు మోటారు వాహనాల చట్టం నూట డెబ్బై ఏడు కింద ట్రాఫిక్ పోలీసులు కేసు నమోదు చేశారు. తెలంగాణలో కొత్త రూల్స్ ఉల్లంఘిస్తే పెనాల్టీ ఏంటో తెలుసుకుందాం. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారికి విధించే జరిమానాలు. ట్రాఫిక్ నియమాలు: రెడ్ లైట్ సిగ్నల్ నియమాన్ని ఉల్లంఘించడం, మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుతం జరిమానా ఐదు వందల రూపాయలు. సాధారణ ఉల్లంఘన, మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుత జరిమానా ఐదు వందల రూపాయలు. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్, మునుపటి జరిమానా ఐదు వందల రూపాయలు, ప్రస్తుత జరిమానా రెండు వేల రూపాయలు. అథారిటీ నిబంధనల ఉల్లంఘన, మునుపటి జరిమానా ఐదు వందల రూపాయలు, ప్రస్తుత జరిమానా రెండు వేల రూపాయలు. వేగం, మునుపటి జరిమానా నాలుగు వందల రూపాయలు, ప్రస్తుత జరిమానా వెయ్యి రూపాయలు. డ్రంక్ డ్రైవింగ్, మునుపటి జరిమానా రెండు వేల రూపాయలు, ప్రస్తుత జరిమానా పదివేల రూపాయలు. ప్రమాదకరమైన డ్రైవింగ్, మునుపటి జరిమానా రెండు వేల రూపాయలు, ప్రస్తుత జరిమానా ఐదు వేల రూపాయలు. హెల్మెట్ లేకుండా డ్రైవింగ్, మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుతం పెనాల్టీ వెయ్యి రూపాయలు ప్లస్ మూడు నెలలకు లైసెన్స్ రద్దు. రేసింగ్, అధిక వేగంతో డ్రైవింగ్, మునుపటి జరిమానా ఐదు వందల రూపాయలు, ప్రస్తుత జరిమానా ఐదు వేల రూపాయలు. సీటు బెల్ట్ ధరించకపోవడం, మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుత జరిమానా వెయ్యి రూపాయలు. ద్విచక్ర వాహనంపై ట్రిపుల్ రైడింగ్, ప్రస్తుత జరిమానా పన్నెండు వందల రూపాయలు. అత్యవసర వాహనాలను నిరోధించడం, ప్రస్తుత జరిమానా పదివేల రూపాయలు. ద్విచక్ర వాహనాలపై అధిక భారం, మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుత జరిమానా పన్నెండు వందల రూపాయలు మరియు మూడు నెలలకు లైసెన్స్ రద్దు.
బీమా లేకుండా డ్రైవింగ్. మునుపటి జరిమానా వెయ్యి రూపాయలు, ప్రస్తుత జరిమానా రెండు వేల రూపాయలు.